శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం 18వ రోజు 18వ అధ్యాయం. ఈ అధ్యాయంలో పిశాచ నృసింహ సమాగమమును తెలియజేశారు. అంటే పిశాచాలు నృసింహుడు అనే బ్రాహ్మణుని యొక్క కలయికను, దానివల్ల వచ్చే ప్రభావాన్ని తెలియజేశారు ఈ అధ్యాయంలో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుణ్యకీర్తి మహర్షితో ఆ మూడు పిశాచాలు ఆ బ్రాహ్మణుని చేత ఏ విధంగా ముక్తిని పొందారు, ఏ ఏ పాపకార్యం చేసి వాళ్ళు ఆ పిశాచ యోనుల్లో పుట్టారు, ఈ విషయాలన్నీ వినాలనుకుంటున్నాను, కనుక నా యందు దయవుంచి నాకు వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. మాండవ్యుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ రాజా, రంభ అనే పేరుగల శ్రేష్టమైన అప్సరస ఉంది. ఆమె చైత్రమాసంలో మిక్కిలి గొప్పదైన అయోధ్యలో ఉన్న నిర్మలమైన సరయూ జలాల్లో స్నానం చేసి అందమైన అలంకారాలతో కూడినదై తడి వస్త్రాలతోనే రత్నాలు పొదగబడిన బంగారు పాత్రలో సరయూ నది నీటిని తీసుకుని ఎక్కడ మూడు పిశాచాలు ఉన్నాయో అక్కడ ఆకాశ మార్గంలో మౌనంగా వేగంగా రామేశ్వరం వైపు వెడుతోంది. ఆమె యొక్క తడి బట్టల కదలికల నుండి నీటి బిందువులు ఆ పిశాచాల మీద పడ్డాయి. ఆ పిశాచాలు క్రూరమైన స్వభావాన్ని వదిలిపెట్టి ఆశ్చర్యకరమైన గొప్ప రూపాలను పొందాయి. వెంటనే వాటికి పూర్వజన్మ కూడా గుర్తుకొచ్చింది. వాళ్ళు ఆనందాశ్చర్యాలలో ఆకాశంలో ఉన్న అప్సరసను చూసి అనేక విధాలుగా ప్రార్థించారు. ఆమె వాళ్ళని ఏమిటి అని సంజ్ఞతోనే ప్రశ్నించింది. మీకు ఈ పిశాచత్వం ఎందుకు నాకు చెప్పమని అడిగింది. అప్పుడు రెండు పిశాచాలు ఆమెతో ఈ విధంగా చెప్తున్నాయి. మేమిద్దరం పూర్వజన్మలో వరశమనుడు అనే శ్రోత్రియుడైన బ్రాహ్మణునికి విరజయందు పుట్టాము. ఇద్దరము అధ్యయనం చేయటం కోసం నారాయణుడు అనే బ్రాహ్మణునకు గురు శుశ్రూష చేస్తూ అక్కడే ఉండిపోయాం. ఆ నారాయణునికి చంద్రబింబం లాంటి ముఖం కలిగిన అందమైన కూతురు ఉంది. ఆమెను చూసి మేమిద్దరం ఆలోచించుకుని ఆ స్త్రీని అనేక విధాలుగా ప్రార్థించాం. మా ఇద్దరిని ఆమె వదిలేసింది. ఈ విషయమంతా చాలా కాలానికి గురువుగారికి తెలిసింది. గురువుగారు కోపంతో మా ఇద్దరితో పాటు ఆమెను శపించాడు. ముగ్గురు పిశాచత్వాన్ని పొందండి అని శాపం పెట్టాడు. మేము ఆ మునిని అనేక విధాలుగా ప్రార్థించగా చైత్రమాసంలో నృసింహుడు అనే పేరుగల బ్రాహ్మణుడు తాను చేసిన స్నానం వలన కలిగిన పుణ్యాన్ని మీకు ధారపోస్తాడు.
అప్పుడు మీకు శాప విమోచనం కలుగుతుంది అని శాపావసానం చెప్పాడు. ఆ విధంగా పిశాచులమయ్యాము. నీ వస్త్రముల నుండి మా మీద పడిన నీటి బిందువుల వలన పూర్వజన్మలో జరిగిన ఈ విషయమంతా జ్ఞాపకానికి వచ్చింది. జరిగిందంతా నీకు చెప్పాము అన్నాయి. ఆమె ఆ పిశాచాల మాటలు విని శాప విమోచనం విషయం తెలుసుకుని తప్పక నృసింహుడు భార్యా సమేతుడై త్వరలోనే ఇక్కడికి వచ్చి మీకు శాప విమోచనం కలిగిస్తాడు అని చెప్పి వాళ్ళని ఊరడించి వేగంగా రామేశ్వరానికి వెళ్ళి పరమేశ్వరుని పూజించి స్వర్గానికి వెళ్ళిపోయింది. చైత్రమాసం దాటిన తర్వాత భార్యా సమేతుడే ప్రయాణిస్తున్న నృసింహుడు దారిలో ఈ మూడు పిశాచాలను చూశాడు. ఈ పిశాచాలు కూడా నృసింహుని చూసి దూరంగా నిలబడి నృసింహుడితో వాళ్ళ వృత్తాంతమంతా చెప్పి శాప విమోచనం కూడా వివరించారు. పిశాచాలు చెప్పినదంతా విన్న నృసింహుడు వాటితో, మీరేమీ భయపడొద్దు, పిశాచత్వాన్ని వదిలి బ్రాహ్మణత్వాన్ని పొందుతారు. పూర్వం శంభుడు అనే బ్రాహ్మణుని వలన రాక్షసుడు మోక్షాన్ని పొందినట్లుగా మీరు కూడా శాప విమోచనాన్ని పొందుతారు అన్నాడు. అప్పుడు ఆ పిశాచాలు, ఆ శుంభుడు అనే బ్రాహ్మణుడు ఎవరు? ఆ రాక్షసుడు ఎవరు? ఆ రాక్షసుడు ఎలా ముక్తుడయ్యాడు? మాకు ఆ విషయాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. మా యందు దయవుంచి చెప్పమని ఆ నృసింహుణ్ణి ప్రార్థించాయి పిశాచాలు. నృసింహుడు పిశాచాలతో చాలా కాలం క్రితం జరిగినటువంటి ఈ విషయాన్ని వివరంగా చెప్తాను, వినండి అన్నాడు. పూర్వం శివకాంతిపురంలో పవిత్రతయే వ్రతంగా కలిగిన శంభుడు అనే బ్రాహ్మణుడు భార్యతో కలిసి జీవిస్తున్నాడు. ఒకనాడు అతడు భార్యతో కలిసి అడవిలో ఉన్న ఏకాంబరేశ్వరుని దర్శనానికి వెళ్ళాడు. అక్కడ ఒక పౌరాణికుడు చెప్తున్న చైత్రమాస మహత్యానికి సంబంధించిన కథను విన్నాడు. ఆ చైత్రమాసం ఇచ్చే గొప్ప ఫలాన్ని తెలుసుకున్నాడు. అయోధ్యాయాం హి చైత్రస్య స్నానాత్ కైవల్యదాయకం అంటే అయోధ్యలో చైత్ర స్నానం చేస్తే కైవల్యాన్ని ఇస్తుంది అన్న మాటను మనసుకు ఎక్కించుకున్నాడు. తర్వాత చాలా కాలానికి ఆ పౌరాణికుడు చెప్పిన చైత్ర స్నాన విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. చైత్రమాసం రాబోతోంది కదా అని ఆలోచించి అయోధ్యకు వెళ్ళాలి అని నిశ్చయించుకుని భార్యా సమేతుడే ఇంటి నుండి బయలుదేరాడు. నెమ్మదిగా దారి వెంబడి ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. అందమైన గోదావరిని దాటి ముందుకి నడుస్తున్నాడు. ఇంతలో కర్కసుడు అనే పేరు కలిగినటువంటి ఒక బోయివాడు అడవిలో ప్రయాణిస్తున్న ఈ శంభుడు అనే బ్రాహ్మణుణ్ణి చూశాడు. వెంటనే ధనుర్బాణాలు తీసుకుని ఆ బ్రాహ్మణుణ్ణి బెదిరిస్తూ అతడు దారిలో అవసరానికి ఉంచుకున్న సొమ్మునంతా తీసుకుని కట్టుబట్టలతో వదిలిపెట్టాడు.
ఆ బ్రాహ్మణుడు క్రూరుడైనటువంటి ఆ కర్కసుని బట్టలు మొదలైనవి నువ్వు తీసుకుని తినే పదార్థాలు, పిండి మొదలైనవి నాకు ఇవ్వమని అనేక విధాలుగా ప్రార్థించాడు, బతిమాలాడు. కర్కసుడు శంభుని మాటలు విని అతడి వద్ద నుండి తీసుకున్న మూటను విప్పి చూశాడు. అందులో ఆ బోయవాడికి దారిలో తినడానికి తెచ్చుకున్న 10 అరటిపళ్ళు కనిపించాయి. ఆ పళ్ళు పండలేదు, కానీ ఎండిపోయాయి. ఈ పళ్లతో నాకేం పని అని ఆలోచించి ఆ పళ్లను ఆ బ్రాహ్మణుడికే ఇచ్చేశాడు కర్కసుడు. ఆకలితో ఉన్న ఆ బ్రాహ్మణుడు, అతడి భార్య ఆ పండ్లను మధుమాసంలో తిని మళ్ళీ ప్రయాణం ప్రారంభించారు. ఆ అరటి పండ్లను దానం చేయటం వలన అప్పుడే ఆ కర్కసుడికి శుభం కలిగింది. క్షణకాలంలోనే అతడి క్రూర బుద్ధి నశించింది. సాత్వికమైనటువంటి బుద్ధి వచ్చింది. అప్పటి నుంచి కర్కసుడు శుభబుద్ధి అయ్యాడు. ఆ బ్రాహ్మణుని, మీరు ఎందుకు ఈ అడవిలో ప్రయాణిస్తున్నారు అని అడిగాడు. మిగతా కథ తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాము. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని 18వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.